హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? ఉగాది వస్తుంది కదా, ఉగాదికి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏమున్నది, ఎప్పటిలాగే భక్షాలు, బొబ్బట్లు, ఉగాది పచ్చడి ఇవి అనుకుంటున్నారు కదా, కరెక్టే. వీటితో పాటు మీరు ఇంకొక పని చేయొచ్చు, అదే second chance తీసుకోవచ్చు. ఏంటా second chance అనుకుంటున్నారా? newyear అప్పుడు మీరు ఏమైతే resolutions అనుకొని చేయలేకపోయారో, are start చేసి బ్రేక్ చేసిండ్రో వాటిని మళ్ళీ రీస్టార్ట్ చేయొచ్చు, లేదంటే రీస్టార్ట్ చేయొచ్చు. కాబట్టి ఇంకా మనకి టూ వీక్స్ ఉంది కదా ఉగాదికి. ఈ లోపు ఒకసారి మీరు ఏమనుకున్నారో చూడండి, అవి ఎందుకు స్టార్ట్ చేయలేకపోయారో, are start చేసి ఎందుకు బ్రేక్ చేసిండ్రో ఒకసారి మీరు రివైజ్ చేసుకోండి. కారణాలు ఏంటో కనుక్కొని ఈ టూ వీక్స్లో మళ్ళీ స్టార్ట్ చేయడానికి మీరు ప్రిపేర్ కాండి. సో మనకి ఇంకా టూ వీక్స్లో మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు.